కోసం మా ఛానల్ ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ హైదరాబాద్లో తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోట శివశంకర్తో కలిసి రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ బషీర్బాగ్ లో మాట్లాడుతూ విద్యా రంగ సమస్యలు గురుకుల విద్యాలయాలలో ప్రభుత్వ విద్యాలయాలలో ఎస్సీ ఎస్టీబీసీ మైనారిటీ బాలికల పాఠశాల కళాశాల మహిళ సిబ్బందిని నియమించాలి పెండింగ్లో ఉన్న భవనాలను వెంటనే పూర్తి చేసి విద్యార్థులకు అందించాలి పక్క భవనాలు లేని వాటికి పక్క భవనాలు నిర్మించాలి ఖాళీగా ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలి ప్రైవేటు విద్యాలయాలలో ఇరవై ఐదు శాతం పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించాలి రెండు వేల ఐదు విద్య హక్కు చట్టం అమలు చేయాలి ఎస్సీ ఎస్టీబీసీ మైనారిటీ హాస్టల్ గురుకుల మేనేజ్మెంట్ హాస్టల్ ఆశ్రమ పాఠశాల కళాశాల పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి అందనంగా గురుకులాలు ఏర్పాటు చేయాలి కొత్తగూడెంలో ఆగస్టు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలి అంతకన్నా ముందు జిల్లా కమిటీలను పూర్తి చేయాలి గిరిజన బిడ్డ మచ్చలేని అధికారి సేండి తప్పుడు ఆరోపణలు మానుకోవాలి సింగరేణిలో అవినీతి అంతమందించాలి ఔట్సోర్సింగ్ ఏజెన్సీలు ఉద్యోగాల పేరుతో తరువాత రెగ్యులర్ అవుతారని నిరుద్యోగ యువతి యువకులను ఆశ చూపుతూ లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు కాబట్టి ఏజెన్సీలు రద్దు చేయాలి ప్రభుత్వమే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దరఖాస్తుల ద్వారా లేదా మార్కుల ద్వారా నైన నియమించాలి ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ కండక్టర్ ఉద్యోగాలను నింపే ఆలోచనను విరమించుకోవాలి ఆర్టీసీ కార్పొరేషన్ ఎండి సజ్జనార్ ద్వారానే నియమించాలి సింగరేణి ఎడ్యుకేషన్ సొసైటీ సెక్రటరీగా సింగరేణి ఎడ్యుకేషన్ సొసైటీ జేమ్ మైనింగ్ లేదా వెల్ఫేర్ డిపార్ట్మెంట్ల నుంచి సింగరేణి ఎడ్యుకేషన్ సొసైటీ జేమ్ని నియమించాలి ముప్పై మూడు జిల్లాకు నవోదయ విద్యాలయాలు ఏర్పాటు చేయాలి మరియు కేంద్ర విద్యాలయాలు ఏర్పాటు చేయాలి అధికారుల అవినీతి అక్రమాలపై స్థానిక అధికారులకు కలెక్టర్ గారులకు ప్రభుత్వానికి విన్నవించితే వాటిపై విచారణ జరపకుండా స్థానిక కేసులు విద్యార్థి సంఘాల నాయకులపై పెడుతున్నారు వాస్తవాలు తెవ్వకుండా విచారణ చేయకుండా కేసులు రాష్ట్ర డీజీపీ గారు ప్రధాన దృష్టి పెట్టి కేసులపై విచారణ చేయించాలి మైనార్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర కమిటీ రాష్ట్ర మహాసభలు ఆగస్టు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై తేదీన కొత్తగూడెంలు జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న విద్యారంగ మీద ప్రధానంగా చర్చించడం జరుగుతూ ఉంది అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ సమస్యల మీద కానీ ఎక్కడైనా అవినీతి మీద పోరాట అధికారుల మీద అవినీతి మీద పోరాటం చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులు కావాలని చెప్పేసి నిజాయితీగా న్యాయంగా పోరాటం చేస్తున్నటువంటి నాయకుల పైన కేసులు పెడతా ఉన్నారు మరి ఆ కేసులపైన పూర్తి విచారణ జరిపించాలి డీజీపీ గారు మీరు ఆలోచించి కింది ఉన్నటువంటి ఎస్ఐలు కానీ సీఐల కానీ డిఎస్పీలు కానీ కమిషనర్లు కానీ ఆదేశాలు ఇస్తూ విచారణ జరిపి మరి ప్రభుత్వానికి విన్నవిస్తున్నారా కలెక్టర్లకు ఇచ్చి మరి దాని మీద పూర్తి సమాచారాన్ని తీసుకొచ్చి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని ఇస్తున్నారా లేదా బ్లాక్ మెయిల్ చేస్తున్నారా ఇది పూర్తిగా విచారణ చేయకుండా కేసులు పెట్టి వేదిక గురిస్తున్నారు కాబట్టి దాని మీద పూర్తిగా మరి డీజీ గారు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ప్రభుత్వం కూడా కోరుతా ఉన్నాం అదేవిధంగా ఆర్టీసీ కండక్టర్లతో సంబంధించినటువంటి కానీ అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఏజెన్సీలు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టల్ నుంచి గురుకుల నుంచి రెసిడెంట్ నుంచి ప్రభుత్వ కార్యాలయం కానీ సింగర్యన్లు కానీ ప్రతి ఒక్క దానిలో సొసైటీల పేరుతోని అవుట్ సోర్సింగ్ సొసైటీల పేరుతో చైర్మన్లు ఆ ప్రకటిస్తూ మిమ్మల్ని రెగ్యులర్ చేస్తారు కాబట్టి మీరు దరఖాస్తు చేసుకొని రండి అని చెప్పేసి లక్షల రూపాయలు తీసుకొని మరి వాళ్లకు ఉద్యోగాల నియామకాల పత్రాలు ఏదో పేరుతో ఇస్తా ఉన్నారు కాబట్టి దయచేసి ఈ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు రద్దు చేయాలి ప్రభుత్వమే ఒక శాఖ ఏర్పాటు చేస్తారా లేదా ఒక ఏజెన్సీ ఏర్పాటు చేస్తారా చేసి ప్రభుత్వమే దాన్ని నియమిస్తే బాగుంటుందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఒక కార్పొరేషన్ ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం విధంగా ముప్పై మూడు జిల్లాలు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి కేంద్ర విద్యాలయాలు ప్రతి జిల్లాకి ఇవ్వాలి నవోదయ విద్యాలయం కూడా పాఠశాలలు కేంద్ర ప్రభుత్వం నియమించ ఏర్పాటు చేయాలి దానివల్ల పేద విద్యార్థులు కానీ చదువుకునే విద్యార్థులకు కానీ మరి విద్యను అందించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ప్రధానంగా చేయాలి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ గురుకుల విద్యాలయాల్లో కానీ లేదా హాస్టల్లో ఆశ్రమాలలో కానీ మరి పెండింగ్ బిల్లు చాలా ఉన్నాయి మరి ప్రభుత్వ భవనాలను నిర్మించి మరి ఏర్ దాన్ని పూర్తి చేయకుండా విద్యార్థులకు వెళ్ళి కాబట్టి జూన్ పన్నెండు తారీఖులో పూర్తి చేసి ఆ విద్యార్థులకు అందించాలి పక్కా భవనాలు లేనటువంటి మరి గురుకుల విద్యాలయాలు అట్లానే ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ ఏవైతే ఉన్నాయి అది ప్రైవేట్ బిల్డింగ్ లో కనీస సౌకర్యాలు లేకుండా మరి ఉన్నారు కాబట్టి వెంటనే వాటిని కూడా ప్రభుత్వం వెంటనే బడ్జెట్ చేసి కొత్త భవన నిర్మాణం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం కాబట్టి అదే విధంగా ఈ ఈ ప్రధాన అంశాల మీద మరి రేవంత్ రెడ్డి గారు ఈ అన్ని ఒక్కెత్తు అయితే మరి విద్యా సంస్థలు అనేటువంటిది భవిష్యత్తులో భారత దేశ పౌరులుగా తీర్చితే విద్యార్థులు కాబట్టి విద్యార్థులు పూర్తిగా విద్యార్థులు ఏ విధంగా చేయాలో ఆ విధంగా మరి ఆలోచించేయాల అందించాలని చెప్పేసి కోరుతా ఉంది